హలో గాయ్స్, నేను ఈరోజు అయితే చేను అయితే చూపించబోతున్నాను. సో ఈరోజు మొత్తం అనమాట మంచుతో అయితే నిండిపోయింది, పొగ మంచు అనమాట. నా చుట్టూ చూడండి, ఈ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది కదా. మేమైతే పోడు పంట చేస్తాం కదా, అంటే గుమ్మడి, తర్వాత అలసందులు, కందులు మొత్తం అయితే తవ్వినాం అనమాట చేను దగ్గర. అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో పోడు పంట అంటాం. ఆ చేను దగ్గర అయితే ఏటేటి పండించాము మా గిరిజన ప్రాంతంలో, సో అట్లనే మేము కూడా ఏటేటి పండిస్తామనేది ఈ వీడియో రూపంలో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మనమైతే మీకు కనిపించకపోవచ్చు, కొద్ది కొద్దిగా కనిపిస్తుంది కదా, అక్కడ కొండ ఉంది, ఆ చేను దగ్గర వెళ్తున్నాము. సో ఈ క్లైమేట్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో పెట్టండి. ఇప్పుడైతే ముందుకు వెళ్దాం. ఇదే దారి అనమాట. సో మీరు చూస్తున్నారు మొత్తం మంచు అనమాట. ఇంకా పైకి వెళ్దాం, పైకి వెళ్తే మీకు ఇంకా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, గుమ్మడికాయలంట కోతులు అయితే తినేసింది. సో ఇప్పుడు నాన్న మేమైతే వెళ్తున్నాము. అది నిన్న అనమాట చాలా ఎక్కువగానే తినేసిందంట గుమ్మడికాయలు కోతులు అయితే. సో ఇప్పుడైతే మనం ఒకసారి వెళ్ళి చూద్దాం అసలు ఏంటి పరిస్థితి, తినేసిందా లేకపోతే మిగిలి కనీసం మా గురించి గుమ్మడికాయలు ఉందా ఉంచిందా చూద్దాం. అయితే ఇప్పుడు ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే మొత్తం చూపెడతాను. ఇదనమాట తోట, మిరియాల తోట ఫ్రెండ్స్ ఇది. ఓ స్పైడర్. మొత్తానికి కాపీ చేస్తున్నారు, కాఫీ మిరియాలు. ఈ చేను పైనది. ఇప్పుడైతే కొద్దిగా సైలెంట్గా వెళ్ళాలి, కోతులు వచ్చి ఉంటుందేమో, మాట్లాడుకుంటూ వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఇదైతే ఉదయం సమయం అనమాట. సో అట్లానే ఈ పువ్వుకి ఏమంటారో మీరు కామెంట్లో పెట్టండి. మేమైతే దీన్ని చిక్కిపూలు అంటాము మా ఏజెన్సీ ప్రాంతాల్లో. సో అట్లానే ఇది చూడండి మిరియాలు. మిరియాలు అయితే చాలా ఎక్కువగానే వచ్చాయి అనమాట. మిరియాలు ఇది తోట అనమాట. సో పైన చూడండి, మొత్తం అయితే పొగ మంచుతో అల్లుకొని పోయింది. సైలెంట్గా అయితే వెళ్దాము. అయితే కోతులు అనమాట ఉందని అంటున్నారు నాన్నగారు. అయితే ఉందో లేదో తెలియదు. సో ఇప్పుడైతే మనం వెళ్దాం. మొత్తానికి మేము దగ్గరలో వచ్చామన్నమాట. గుమ్మడికాయలు అయితే ఏ విధంగా ఉందో చూద్దాం ఇప్పుడు. మా నాన్న అయితే సైలెంట్గా వెళ్తున్నాడు.
ఇప్పుడే నేను మాట్లాడేస్తాను.
ఇదిగో ఫ్రెండ్స్, తినేసింది అయితే చూసారు కదా. వాడు ఇదైతే మొత్తం తినేసింది ఫ్రెండ్స్, చూడండి. అదొకటి మిగిలింది, అది కూడా చిన్న చిన్న బొరికి అయిపోయింది. షాట్.
నేను ఎంతో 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 డౌరీ ఉండి నిన్న నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ
మొత్తం అదెలా ఉంది?
బుర్క్ చేసి నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తినేసి బుర్క్ చేసింది మొత్తం. ఇది ఏం లేదు, డోర్ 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 పెట్టేసి మొత్తం తినేసి ఇది కూడా.
డోర్ పెట్టి తినేసేది మర్డర్. ఒక్క గుమ్మడికాయ కూడా ఉంచకుండా పట్టుకుని వెళ్ళిపో.
రెండు ఉన్నది ఇక్కడ.
అన్నీ బొరుకులు చేసాయి. లోపల ఉన్న గిడ్డలు కూడా తినేసిందిగా.
ఏది రుచి ఉంటుందని, ఏది సఫలం ఉంటుందని మసాలాలు.
దాగున్న గుమ్మడికాయ కూడా వదలలేదు, మొత్తం తినేసింది. చూసారా, చిన్న క్రాక్ పడింది, తినేసింది. మన చేనులో చూసారు కదా, ఆల్రెడీ ఓడియమ్మ, ఇవి కూడా వగ్గలేదు ఫ్రెండ్స్, చూడండి. అలసందలు తర్వాత పోడు చేను అనమాట ఇక్కడ ఇది. అలసందలు తర్వాత బొస్సర పిక్కలు, చూడు బొస్సర పిక్కలు, తర్వాత మొక్కలు నాటినాము. అట్లానే ఇటు గుమ్మడి కూడా నాటినాం కదా. కోతులు అయితే చూడండి, నాన్న తీసుకొస్తున్నాడు. అదైతే ఏకం బొరికే అయిపోయింది, మొత్తం తినేసింది. పోయిన సంవత్సరం అయితే ఉంచలేదు ఫ్రెండ్స్, ఈ సంవత్సరం ఉంచడం వల్ల అసలు ఎంత నష్టం వాటిల్లింది చూడండి ఒకసారి. మొత్తం తినేసింది ఈ కోతులు. ఇప్పుడు ఏది ఉంచకుండా తీసుకెళ్ళిపోదాం బా. ఇంకా ఆ కిందన ఉన్నదా? అలా కింద కోట కిందకి ప్రతి దానికి గెలికేసి వగ్గేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం కోతులు చేసిన అల్లర్లే ఇది. ఇది మొత్తం అనమాట. అయితే ముందుకు వెళ్దాము. అక్కడ కూడా అలసందులు ఉన్నాయి, తర్వాత గుమ్మడి చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళి చూద్దాం. నాన్న అయితే వెళ్తున్నాడు.
అది ఆకులు కూడా తీసేస్తున్నది కదా అది. ఆ గుమ్మడి పింజకు ఆకులు కూడా అక్కడ ఎంత పింజ.
ఇది మొత్తం అలా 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 చేసేది ఇది.
ఇది కూడా ఈడ డవరేసి ఉన్నది ఆల్రెడీ కాదు.
ఓడియం. ఏ ఒక్కటి చిన్న పింజ కూడా వగ్గలేదు ఫ్రెండ్స్, చూడండి మొత్తం తినేసింది. మొత్తం అయితే చిన్న చిన్న ఇలా క్రాక్ పెట్టేసింది. వేస్ట్ అయిపోద్ది అనమాట గుమ్మడికాయలు. ఇలా ఉంచి ఉంటే మళ్ళీ రేపు ఎల్లుండి వచ్చి తినేస్తుంది. అట్లనే అలసందలు కూడా కొద్ది కొద్దిగా ముదిరినట్టుంది. అదైతే అది కూడా ఉంచదనుకుంటాను నాకు తెలిసి. ఈ చెట్లు మొత్తం అలసందలే.
అలా కూడా ఒక పింజ ఉన్నది చూడండి, చూడండి.
ఎక్కడున్నది?
అలా కూడా ఇది అంతా.
ఈ కోతుల వల్ల అసలు గుమ్మడి పింజలు అట్లానే గుమ్మడికాయలు ఒక్కటి కూడా ఉంటే మొత్తం అయితే తినడం జరిగింది. ఇంకా ఎక్కడైనా సరే గుమ్మడికాయలు ఉంటే మాత్రం తినేస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా, మేము మా ఊరు నుండి చాలా దూరం కదా, ఒక 5 కిలోమీటర్స్ ఒక ఊరు దాటి రావాలి మనం ఈ మన ఈ చేనుకి రావాలంటే. ఆ లోపే నైట్ లేకపోతే ఉదయం వచ్చేసి తినేస్తూ ఉంటుంది అనమాట. నిన్న నాన్నగారు వచ్చి చూశారు, కోతులు అయితే బాగానే ఉండిందట, ఒక 10-20 కోతులు ఉండేయట. కుర్రాళ్ళు కదా.
ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది కొర్రలు అనమాట. ఇది మొత్తం కొర్రలే తోవడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, ఇది మొత్తం అనమాట. మీకు కనిపించకపోవచ్చు, అది మొత్తం అనమాట మన చేనే. ఇది మొత్తం ఉలవ కందులే. అక్కడక్కడ చిన్న చిన్నది చేసాం. మా నాన్నగారు అయితే మొత్తం అనమాట గుమ్మడికాయలు ఒక దగ్గర పెడుతున్నారు. అల్ల కిందన మళ్ళీ ఒకటి ఉన్నది.
మరి కింద రెండు ఉన్నది కానీ ఒకటి
ఇది మొత్తం అల్లరి చేసే వగ్గేసే. ఉండి ఉండి ఈ సంవత్సరం అయితే ఉంచినాం ఫ్రెండ్స్. అంటే ఉలవ కందులు కూడా తూవినాం అనమాట. ఇదే మా చేను అనమాట, పోడు చేను ఇది మొత్తం. మొక్కలు కూడా కొద్దిగా 3 సంవత్సరాలు అవుతుంది ఉంచి. మొత్తానికి నాకంటే హైట్ ఎదిగిపోయింది. ఇది మొత్తం నేనే ఉంచాను ఫ్రెండ్స్. <laughs> ఓకే. ఒకసారి పైన వెళ్ళి చూద్దాం. పెద్ద సామాన్లు అనమాట ఇది. పెద్ద సామాన్లు ప్లస్ ఇది ఎర్రకందులు. ఎర్రకందులు తువ్వినాం. సో అట్లానే 3 ఎకరాలు ఉండొచ్చు. కాకపోతే మొత్తం ఈరోజు బ్యాడ్ లక్ ఏంటంటే మేము కొద్దిగా లేటుగా వచ్చాం, కోతలన్నీ వెళ్ళిపోయాయి. ఈ గుమ్మడికాయకి లోపల అయితే మొత్తము గిడ్డలు వదలకుండా తినేసాయి. ఇలాంటి పోడు భూమిలో మీరు ఎప్పుడైనా సరే ఇలా చేనుతూ ఉంటే కింద కామెంట్లు పెట్టండి. సో అట్లనే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా నా వీడియో మరికొంతమందికి వెళ్తుంది. సో దాని ద్వారా అయితే చాలామంది చూస్తారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుంది ఫ్రెండ్స్. అట్లనే ఇటు మొత్తం అయితే మంచుతో నిండిపోయింది వాతావరణం.
మా పోడు వ్యవసాయం అయితే ఈ విధంగా ఉంటుంది. పోడు వ్యవసాయం అంటే ఇది మొత్తం సేని పంట, సేని దగ్గర పంట చేసుకోవడం అనమాట. రావడానికి కనీసం ఒక గంట, గంటన్నర పడుతుంది ఫ్రెండ్స్. చాలా దూరం అనమాట. ఇది మొత్తం అయితే మీకు చూపించే ప్రయత్నం చేశాను, మా కష్టము ఎలా ఉంటుంది అన్నది మీరు చూస్తున్నారు. కవర ఈ విధంగా ఎందుకు బస్తాలు కడతామంటే, కొన్ని గాలి రావడం వల్ల కొన్ని పిట్టలు అనమాట ఇటు అటు తింటుంటే సౌండ్ వచ్చేస్తే ఎగిరిపోద్ది అనమాట. ఇది చాలా కవర్లు, కొందరు కవర్లు పెడతారు. సో మేము ఒక బస్తా అయితే పెట్టామన్నమాట. చూడండి, ఇదైతే పెద్ద సామాన్లు అనమాట. ఇంకా దగ్గరకు వచ్చింది ఇది కూడా. రేపెల్లుండి కోసేయడం జరుగుతుంది. ఎన్ని కోతులు దిగి ఉండేది మ్యాక్సిమం?
బోలెడు. ఇది దిగు. వేరే ఊతలో అదొకటి. అలాగేనండి.
ఇలాగే.
అలాగే ఇక్కడ ఒకటి.
దానికి గుమ్మడికాయలు అయితే బస్తాలో నింపేసడం జరిగింది. సో ఇప్పుడైతే నాన్నగారు అయితే కావడి కడుతున్నాడు. అది కూడా తాడు అనమాట, అది మల్లె తాడు అంటాం. సో అదైతే ఇటు అటు కట్టేస్తున్నాడు నాన్నగారు. సో ఫ్రెండ్స్, అట్లానే మేమైతే ఈ విధంగా కావడి కట్టి అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతుంటాం. ఎక్కువ ఇటు అటు అనమాట. రెండు బస్తాలు నింపేసాము గుమ్మడి. నింపేశాక మాకైతే తాడు తీసుకురాలేదు, అదే ఒక కర్ర తీసుకొచ్చి దాని తర్వాత అది కుమ్మరి బొడ్డు అంటాము, అదైతే ఈ విధంగా కట్టేసి అయితే కావడి కట్టుకుని ఇంటికి అయితే తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈ స్టైల్ ఈ విధంగా మేమైతే కట్టుకుని అయితే ఇంటికి తీసుకెళ్తాం. సో మీరు కూడా ఈ విధంగా చేసి ఉంటే కింద కామెంట్లో పెట్టండి, ఈ విధంగా కట్టి ఉంటే. మేమైతే ఎక్కువ ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ విధంగా కావడిలాగా కట్టుకుని అయితే మేమైతే ఇంటికి తీసుకెళ్ళిపోతుంటాం. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సో అట్లనే లైక్ కూడా చేయండి. ఇలా అనమాట, ఈ విధంగా కట్టి అయితే మేము భుజంకి మోసుకొని అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతాం ఫ్రెండ్స్. సో ఈ ఐడియా బాగుంటే చిన్న లైక్ కొట్టండి. బస్తా కట్టేసాం, ఇప్పుడైతే మనం బయలుదేరిపోదాం. బాబు అయితే వీడియో చేస్తున్నాడు అనమాట. వారు చేను అయితే ఇది కాఫీ చేను, మిరియాలు అనమాట.
ఏం లేదు.
గుమ్మడి పింజలు మొత్తం అయితే మోసుకొని వెళ్ళిపోతున్నాం. చాలా బరువు ఉంది, చాలా దూరం అనమాట. ఒక 3 కిలోమీటర్ వరకు నడచాలా. సో ఫ్రెండ్స్, నా వీడియో మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు లైక్ చేయడం ద్వారా చాలామంది అయితే మన వీడియో చూస్తారు, మరి కొంతమందికి షేర్ అవుతుంది. సో నేనైతే ముందు వచ్చాను. వచ్చేసాక నాన్నగారు అయితే ఇప్పుడు ఆ కావడి కట్టుకుని అయితే గుమ్మడికాయలు మోసుకొస్తున్నాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అట్లాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో ఇంట్రెస్ట్ వీడియో కోసం Prasad Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.